రాష్ట్ర ప్రభుత్వం ఏడాది కాలంగా సామాజిక పెన్షన్లను ప్రతి నెల సచివాలయ సిబ్బంది తమ పార్టీ నాయకులతో ఇంటి వద్దకే పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టింది. పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ లబ్ధి కోసం అర్హులైతే నమోదు చేసుకోవాలని కూడా ఆదేశాలను జారీ చేసింది. అయితే అందుకు భిన్నంగా చదివిరాళ్ల సచివాలయం అధికారులు వ్యవహరిస్తున్నారు. వివరాల్లోకి వెళితే కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం టి చదివిరాళ్ల పంచాయతీ జంగంపల్లి గ్రామంలో వితంతు పెన్షన్ల కోసం అర్హుదారులు నమోదు చేసుకోగా ప్రభుత్వం స్పందించి లబ్ధిదారులకు పెన్షన్ మంజూరు చేసిందని పెన్షన్లు మంజూరయ్యాయి. టి చదివి రాళ్ల సచివాలయ సిబ్బంది వికలాంగుల అందులు అర్హులైన లబ్ధిదారులు పెన్షన్ కూడా తొలగించడం జరిగిందని వాపోతున్నారు.
కమలాపురం, కడప జిల్లా, మాది కమ్ కమలాపురం మండలం, జంగంపల్లె గ్రామం. నేను ఎల్ గణేష్ రెడ్డిని. నాకు చిన్నప్పటి నుంచి పి వికలాంగుల పింఛన్ వచ్చేది. కానీ ఇప్పుడు ఈ నెల నుంచి ఆపేసినారు. మేము చెకింగ్ కూడా పోయినాం, కానీ అక్కడ చెకింగ్ చేశారు, కానీ ఈ పో పోలేదని చెప్తున్నారు. దయచేసి నాకు పింఛన్ వచ్చేటట్టు చూడండి.
నా పేరు అనివేల ఫకీరమ్మ. మాకు పింఛనే రాలేదు సార్. మేము ఏం తిని మూడో సంవత్సరం మూడో సంవత్సరం జరిగినా ఒకటి నిన్న పోయినాక పింఛన్ ఏడు ముద్ర వేసుకొని మేము రా లెక్కిస్తామని ఇయ్యలే సార్. మాకు మూడు నెలల నుంచి మూడో నెల సచివాలయానికి నేను కూడా పోయినా, ఏలు ముద్ర ఏలు ముద్ర పెట్టి వచ్చిన.
నువ్వు కూడా పోయినావా సచివాలయం కాడికి? ఏమన్నారు? తంబు వేయించుకున్నారా? ఏ దానికి వేయించుకున్నారటమ్మా?
తమ ఏదానికి చెప్పలే సార్.
డబ్బులు అయితే ఇలే
వీలే రమ్మన్నారు, ఈలే.
మూడు నెలల ముంటి.
మూడు మూడు సంవత్సరాల నుంచి
మూడు సంవత్సరాలు కాదులే, మూడు నెలలు నీకు శాంక్షన్, పింఛన్ శాంక్షన్ అయ్యి మూడు నెలలు అయింది. నీకు భర్త చనిపోయి మూడు సంవత్సరాలు అయిందిలే.
మూడు సంవత్సరాలు అయింది.
మూడు నెలల ముంటే నీకు వాళ్ళు చెప్పి వాళ్ళకి చెప్పినట్టే నీకు అట్లే చెప్తున్నారు.
మా అమ్మ పేరు ఆది సుబ్బమ్మ సార్. మూడు నెలల నుంచి పింఛని వచ్చింది వచ్చిందని సచివాలయం చుట్టుకారం తిప్పుకుంటాను కానీ పింఛని ఇలే. మా అమ్మకు బాగాలేక తిరుపతి పోయింది, రైతుల కాడ డబ్బులు ఇప్పించుకొని. కొడుకుంటే సుల్లే సార్. మూడు నెలల నుంచి తిప్పుకుంటాను సచివాలయం. మీరే మీరే పెద్ద సార్లు అందరూ మీరు దయ చూపించి ఐదు మందికి పింఛను ఇచ్చేట్టుగా చూడండి సార్.
మీరే పై అధికారులు.
మీ మీరే పై అధికారులకు మా నమస్కారం సార్.
మీరే పై అధికారులు
యాభై
ఏమైనా దయ చూపండి,
కనికరించి మీరు మీరే బాగా
చూపండి సార్. మూడు
వచ్చే నెలన్నా వచ్చేట్టుగా
మళ్ళా.
నెలలు రోజు తిప్పుతానే ఉన్నారు.
చూడండి సార్.
అందరికీ నమస్కారం సార్. నా పేరు బత్తాల నాగమ్మ. మా భర్తకు రెండో సంవత్సరం చనిపోయి క్యాన్సర్ వచ్చి నాకు పెన్షన్ రాలేదు సార్. మూడు నెలల నుండి శాంక్షన్ అయి అయింది అన్నారు. సచివాలయం చుట్టూ తిప్పుకుంటానే ఉన్నారు, ఇస్తాం ఇస్తామని. మళ్ళీ డబ్బు బ్యాగు చూపించి ఆమె ఇస్తాము వచ్చింది అన్నారు. మళ్ళీ ఈ నిన్న నెలలో రాలి అని ఫోన్ చేసినారు. పోయింటే ఐదు మందిని సార్ ఆమె పోయింటే ఆమె మళ్ళా ఈ నెలలో ఎలక్షన్ కోడ్ ఉంది, ఇయ్యము, మళ్ళా నెలలో రాపండి అని అంటున్నారు సార్.
మూడు నెలల ముందు ఇదే విధంగానే చెప్తారన్నమ్మా మీకు?
అదే విధంగా అది వచ్చింది వచ్చింది అంటారు, మళ్ళా రాలే అంటారు సార్, వెనక్కి పంపినామంటారు.
ఐదు నెలల ముందు అది ఐదు మందికి అట్లే చెప్తున్నారా?
ఐదు మందికి అట్నే చెప్తున్నారు.
మూడు నెలలు శాంక్షన్ ఏమో అది పెన్షన్ శాంక్షన్ అయ్యి మూడు నెలలు అయింది.
మూడు నెలలు అయింది.
మూడు నెలల ముంటి ఈ నెల రాండి రాండి అని చెప్పడం,
ఆమె నా వెనక్కి పంపినామనడం.
మూడు నెలల ముందు ఇదే పరిస్థితే.
ఇదే పరిస్థితి జరుగుతుంది మాకు.
కారణం ఏం చెప్పలే.
కారణం ఏం చెప్పలే, వచ్చిందంటారు, ఆమె మళ్ళా వెనక్కి పంపినామంటారు.
అంతేగాని పింఛన్ అదే మన ఏదో డబ్బులు డ్రా చేసుకొని వచ్చినాం మేము ఇచ్చాము అని అన్నారంటే
అన్నారు సార్.
అన్ని బ్యాగు చూ బ్యాగ్ కూడా చూపించినారు సార్ మాకు.
డబ్బులు ఉంది తెచ్చినాం డ్రా చేసినామని,
డ్రా చేసినాము ఇచ్చాము అని అన్నారు.
కానీ ఇవ్వలే.
ఇవ్వలే. మళ్ళీ ఈ నెల పోతే ఆమె ఫోన్ చేసినారు ఇచ్చామని. పొద్దున తొమ్మిది కల్లా పోతే ఆమె మళ్ళా ఎలక్షన్ కోడ్ ఉంది అని చెప్పినారు సార్, ఇయ్యమని.
ఏమని చెప్పినారు. ఇంతకు మళ్ళీ అయినా మళ్ళా నెలన్నా ఇస్తారటనే
ఏమో నమ్మకం లేదన్నారు సార్.
నమ్మకం లేదన్నారు.
ఇద్దరు కొడుకులు
నమస్కారం సార్, కడప జిల్లా కమలాపురం మండలం సరఫరాల గ్రామం పంచాయతీ.
పంచాయతీ
ఇదో మూడు నెలల నుండి ఇదో మీ పేర్లు వచ్చినాయి, ఇదో డబ్బు కూడా ఉంది, ఇవ్వలే. ఇవ్వకుండా ఇదో రేపు రాపో రేపు రాపో రేపు నెలలో ఇస్తాము, మొన్నాడు నెలలో ఇస్తాము అని ఉరువీలే. మేమేం తిన మేమేం తినాలి సార్? ఈ కొడుకు అనేవాడంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు తిని వాకిలు వేసుకొని అనుకుంటారు. మేమేం తిని బతకాల? మా మాకు ముందుగానే మా ఆయనకు మూడు రోజులు వస్తుందనంగా చనిపోయినాడు హార్ట్ అటాక్ వచ్చి. ఇదో వస్తుంది వస్తుంది అని వెనక్కి పైకి పంపించినామన్నారు సరఫరాలలో. ఆడికి పోయింటే పంచాయతీ మళ్ళీ ఏలు ముద్ర ఎత్తురండి అని మళ్ళీ మమ్మల్ని వెనక్కి పంపించినారు. మేమేం తిని బతకాలా? మీరే ఏమన్నా చేయండి.
పింఛన్ శాంక్షన్ అయింది ఎవరు ఎవరు చెప్పినారమ్మా మీకు?
అధికారులు చెప్పినారు.
అధికారులు చెప్పినారా?
చెప్పినారు.
పోయినారా అధికారుల దగ్గరికి?
పోయినాం సచివాలయం కాడికి పోయింటే మీ డ వచ్చిన డబ్బు మళ్ళీ పైకి పంపించినామని చెప్పినారు.
ఏ దానికి పంపించినారంట?
ఎలక్షన్ ఎలక్షన్
ఇదో ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఈ నెల లేదు మళ్ళీ నెల ఇస్తాము అని చెప్పినారు.
ఇట్లా మూడు నెలలు ఉంటుంది.
ఇట్లా ఎన్ని నెలల ముంటి?
మూడు నెలలమంటే
మూడు నెలల ముంటి ఎలక్షన్ కూడా ఉందన్నారా? ఇదే మాట చెప్తున్నారా? మూడు నెలల ముంటి ఎలక్షన్ కూడా ఉంది.
అంతలకలా ఈ ఊరికే ఈ ఊరు ఈలే డబ్బు ఇదో ఇదో మీ డబ్బు ఉంది, మీ పేర్లు ఉన్నాయి అని బ్యాగులో డబ్బు కూడా చూపించినారు అధికారులు. ఆ మేడం ఏమని చెప్పింది, మళ్ళీ పైకి పంపించినామని చెప్పింది మాకు. మేము పైకి పంపించిందంటే మేము ఐదు మంది మీ సర్పరాల కాడికి పంచాయతీ కాడికి పోయి మళ్ళీ వెనక్కి వచ్చినాము. ఈ నెల రాదు మళ్ళా నెలలో మళ్ళా నెలలో అని ఇట్నే తిరుగుతుంటారు. మేమేం తిని బతకాలి చెప్పు సార్, మీరే ఏమన్నా చేయండి. నిన్న మళ్ళా సచివాలయం కాడికి రాండి ఏలు ముద్ర వేయించుకొని మీకు డబ్బులు ఇస్తామని అన్నారు. నిన్న కూడా పోయింటే మేము లేమున్నా ఈ బుద్ధు ఎలక్షన్ కోడ్ ఉంది, ఈ బుద్ధు ఇయ్యము రేపు నెలలో ఇస్తామన్నారు. మళ్ళీ మేము ఐదు మంది వెనక్కి వచ్చినాం.